PM seven Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ప్రజ్ఞారత్న డాక్టర్ అమరావతి శేషయ్య గారు ఉన్నారు. తిరుపతి వాస్తవులైన వారిని అడిగి కలియుగ వెంకటేశ్వరుడు నెలకొన్న శ్రీ తిరుమల వైభవం గురించి అడిగి తెలుసుకుందాం. గురువుగారు, సాక్షాత్తు మహావిష్ణు అంతటి వాడు వెంకటేశ్వరుడుగా తిరుమల కొండపైకి రావడానికి గల కారణం ఏంటి?
చాలా అద్భుతమైన ప్రశ్న వేశావు గారు. మొట్టమొదట PM seven Bhakti channel ప్రేక్షకులకు నా శుభాభినందనలు. పిఎం అంటేనే ప్రజ్ఞా మీడియా, జ్ఞానమునకు మార్గదర్శకమే ప్రజ్ఞ, సరస్వతి కటాక్షం. ఆ సెవెన్ అనే పేరులోనే నువ్వు అడిగిన ప్రశ్న ఆ ఏడు కొండల వాడి గురించి అద్భుతంగా ఏడు గనగా అడిగావు. అందుకే మొట్టమొదట స్వామిని గురించి చెప్పేటప్పుడు వెంకటాద్రి సంస్థానో బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి అన్నారు. అంటే వెంకటాద్రికి మించిన కొండ లేదు, వెంకటేశ్వరికి మించిన దైవం లేదు అన్నటువంటి అద్భుతమైన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఓ సూర్యనారాయణ వేద పారాయణ అన్నట్ల ఓ చిరంజీవి అయిన ఓ సూర్య దినకర, నువ్వు అడిగిన ప్రశ్నలో అద్భుతమైన భావన ఉంది. మహావిష్ణువు వెంకటేశ్వరుడుగా ఈ ఏడు కొండల పైన వెలయడానికి గల కారణం ఏమి అని అడిగావు. చాలా పురాణ గాథ ఇది. ముఖ్యంగా మనకు ఆ వెంకటేశ్వర స్వామి చరిత్ర తెలుసుకోవాలంటే నాడు వేదవ్యాసుడు విరచించినటువంటి పురాణాల్లో భవిష్యోత్తర పురాణము, వరాహ పురాణము, పద్మ పురాణం అని కథల ద్వారా ఇంచుక తెలుసుకోవచ్చు. సాక్షాత్తు మహావిష్ణువు కలవు వెంకట నాయక అన్నారు. ప్రజలను రక్షించడం కోసమే అర్చావతారములో భువిలో వెలిసినటువంటి మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడు. వెమ్మనగా పాపములను కట పోగొట్టువాడు. అందువలన అటువంటి వెంకటేశ్వర స్వామి నువ్వు అడిగిన ప్రశ్నలో సాక్షాత్తు మహావిష్ణువు భూలోకంలో వెలయడంలో గల ఆంతర్యమేమి అంటే, పూర్వం ఒకానొకప్పుడు ఋషులందరూ కూడా చేరి యజ్ఞాన్ని ఆచరించే సమయంలో ఆ యజ్ఞ ఫలితాన్ని స్వీకరించే విధంగా పూర్వము ఋషులందరూ కూడా చేరి భృగు మహర్షిని ఆధిపత్యంగా ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వద్దకు పంపి వారి యొక్క అనుమతిగా వారిని గూర్చి వారి యొక్క స్వాగతాలను తెలుసుకునే విధంగా సూక్ష్మంగా ఆ భృగు మహర్షిని ఈ ఋషులందరూ కూడా పంపారు. ఆ సమయంలో బ్రహ్మ దగ్గరికి వెళ్ళినప్పటికీ, ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పటికీ, మహావిష్ణువు దగ్గర వెళ్ళినప్పటికీ కూడా ఆయన అనుకున్న విధంగా వారి దగ్గర నుండి సరైనటువంటి అవగాహనగా తాను పొందలేకపోయినాడు. ఇప్పుడు కాల వ్యవధి లేక మనం అన్ని వివరాలు చెప్పుకోలేకున్నాము. ఆ విధంగా మహావిష్ణువు దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామి పాదాలు ఒత్తుతూ ఆ హృదయ లక్ష్మి అయినటువంటి అమ్మవారు మహావిష్ణువు లక్ష్మీనారాయణులు ఉన్న సమయములో తన్ను గౌరవించలేదన్నటువంటి ఉద్దేశం చేత ఆ భృగు మహర్షి తన కాలితో హృదయం పైన మహావిష్ణువును తన్నడం. ఆ సమయంలో అది చూసి హృదయ లక్ష్మి మనసున బాధపడి అలగి భూలోకానికి వచ్చేసి, ఆ విధంగానే ఎప్పుడైతే భృగువు అతన్ని తన్నాడో అతని పాదమును దగ్గర ఉన్నటువంటి అలా మెత్తగా పిసుకుతూ ఆ కన్నును తీసేసాడు. అది వేరే కథ. ఆ విధంగా భూలోకానికి వచ్చినటువంటి లక్ష్మి కొల్హాపుర మహాలక్ష్మిగా వెలిసింది. ఇక ఆమెను వెతుక్కుంటూ వైకుంఠం నుండి మహావిష్ణువు భూలోకానికి రావడం, ఆ విధంగా ఈ యొక్క తిరుమలలో ఒక తింత్రిని వృక్షపు పుట్టలో స్వామి ఉండడం, వారు చివరికి వెంకటేశ్వరుడుగా అవతరించడంలో చాలా కథనాలు ఉన్నాయి. ఆ ఆకాశరాజు యొక్క గోవులు మేపే గొల్లవాడు తన ఆవు రోజూ కూడా ఆ పుట్టలో ఇప్పుడున్నటువంటి పుష్కరిణి తీరములో ఉన్న తింత్రిని అనగా ఆ యొక్క చింత చెట్టు యొక్క కింద పుట్టలో స్వామి ఆవు పాలు త్రాగుతున్న సమయంలో తాను ఆ పుట్టను గొడ్డలితో కొట్టగా అందులో ఉన్నటువంటి స్వామి యొక్క గడ్డము పైన ఆ గొడ్డలి తాగడం చేతనే నేటికి కూడా స్వామి వారికి గడ్డమునందు వెన్నను పెట్టడం జరుగుతుంది. ఈ కథలు చాలా ఉన్నాయి. మీరు అడిగిన ప్రశ్నలో ఆ విధంగా వెంకటేశ్వరుడు తిరుమల పైన వెలవడానికి ఇది కారణమైంది. అది ఆది వరాహ క్షేత్రం కాబట్టి వరాహస్వామి తాను అక్కడ దానికి చోటు ఇవ్వడం వల్ల స్వామి ఇక్కడ వెలిసాడనేటువంటి సూక్ష్మ గాథను మనం ఈ విధంగా తెలుసుకున్నాం. స్వస్తి.